Hi everyone, so నా పేరు nalinisree అండి. నేను లాస్ట్ టూ థౌజండ్ లెవెన్ నుంచి కూడా జూంబా ఇన్స్ట్రక్టర్గా ఉన్నాను అండ్ ఫిట్నెస్ ట్రైనర్గా ఉన్నాను. లాస్ట్ ఎయిట్ ఇయర్స్గా herbalife wellnesscoachగా ఉన్నాను. Around two thousand one hundred members వరకు కూడా వాళ్ళ వెయిట్ లాస్ గోల్స్ అండ్ వాళ్ళ హెల్త్ గోల్స్ అండ్ వాళ్ళ ఫిట్నెస్ గోల్స్లో నేను హెల్ప్ చేశాను అనమాట. అండ్ మీలో ఎవరైనా సరే నాలా wellnesscoachగా మారాలి అనుకుంటున్నారు, మీరు herbalife nutrition start చేయాలనుకుంటున్నారు, హెల్దీ యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉండాలి అనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. మీరు herbalife గురించి ఇంకా బ్రీఫ్గా తెలుసుకోవాలి అనుకుంటున్నారు, ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఇన్స్టా ఐడి nalinisree అనమాట. సో ఈరోజు మనం వీడియోలో మెయిన్గా herbalife యూస్ చేస్తున్న వాళ్ళకి, యూస్ చేయాలి అనుకుంటున్న వాళ్ళకి ఎలాంటి డౌట్స్ వస్తాయి ఒకసారి చూద్దాం. నా దగ్గర కస్టమర్స్ అడిగిన లిస్ట్ ఒకటి ఉందన్నమాట. మేజర్గా ఇన్స్టాగ్రామ్లో అడిగిన క్వశ్చన్స్ కొన్ని ఉన్నాయి. ఆ ఇన్స్టా క్వశ్చన్స్ అండ్ మెయిల్స్ అనమాట. కొన్ని మెయిల్స్ ఉన్నాయి. వాటి నుంచి అసలు herbalife స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళకి, స్టార్ట్ చేసిన వాళ్ళకి వచ్చే డౌట్స్ ఏంటో చూద్దాం. Okay, then first major question వచ్చేసి herbalife సేఫా, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఇది మేజర్ క్వశ్చన్ అండి. సింపుల్గా herbalife వచ్చేసి ప్లాంట్ బేస్డ్ అండి, సేఫ్. ఓకే, సైంటిఫికలీ టెస్టెడ్ అనమాట. త్రీ హండ్రెడ్ సిక్స్టీ మెంబర్స్ వరకు కూడా బ్యాక్ ఎండ్లో సైంటిస్టులు ఉన్నారు. మెయిన్గా తీసుకున్నట్లయితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? హెర్బల్ లైఫ్ని కోచ్ త్రూ ఏ టైంకి ఏ క్వాంటిటీలో ఏది ఎలా తీసుకోవాలి అని మీరు కోచ్ త్రూ ఫాలో అయినట్లయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. మెయిన్గా చేసే మిస్టేక్ ఏంటి అంటే herbalife ఏదైనా ఒకటే కదా, ఎక్కడైనా ఒకటే కదా, ఎలా వాడినా ఒకటే కదా అనుకుంటారనమాట. సో ఆన్లైన్లో పర్చేస్ చేయటం, యూజ్ చేయటం, దీని ద్వారా తప్పితే మీరు కోచ్ ద్వారా న్యూట్రిషన్ తీసుకుంటున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకే, then next మన second question, majority question, Herbalife ఆపేస్తే వెయిట్ పెరుగుతామా? సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. పెరుగుతామా వెయిట్ అంటే పెరుగుతారనే చెప్పాలి. So any workout, any diet plan, మీరు వెయిట్ లాస్ స్టార్ట్ చేసిన తర్వాత స్టాప్ చేస్తే వెయిట్ గెయిన్ అవుతారు. ఓకే, వెయిట్ లాస్ అనేది ఆల్వేస్ కూడా ఒక జర్నీ లాగా ఉండాలన్నమాట. మనం ఎప్పుడైతే తగ్గిన వెయిట్ని క్యాలరీ మేనేజ్మెంట్ చేసుకుంటూ మెయింటైన్ చేస్తామో అప్పుడే సక్సెస్ఫుల్ వెయిట్ లాస్ జర్నీ ఉంటుంది. సో ఒక వన్ మంత్ డైట్ చేయడం, అగైన్ మళ్ళీ నార్మల్గా ఫుడ్ తీసుకోవడం, వన్ మంత్ జిమ్ చేయటం, అగైన్ మళ్ళీ నార్మల్గా ఫుడ్ తీసుకోవడం, మీరు ఏది ఫాలో అయినా సరే అనమాట క్యాలరీ మేనేజ్మెంట్, మీ బిఎంఆర్ ఎంత, ఓకే, మీరు పర్ డేకి ఎన్ని క్యాలరీస్ ఫుడ్ తీసుకోవాలి, ఇది మీ కోచ్ గైడ్ చేస్తారనమాట. మీరు తీసుకోవాల్సిన క్యాలరీస్లో మీరు డేలో ఎలాంటి ఫుడ్స్తో దాన్ని రీప్లేస్ చేసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ మన herbalife షేక్ వచ్చేసి, బ్రేక్ఫాస్ట్ షేక్ వచ్చేసి టూ హండ్రెడ్ థర్టీ క్యాలరీస్ అనమాట. అండ్ డిన్నర్ షేక్ కూడా మీరు యాడ్ చేసుకున్నట్లయితే అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ లోపు మీ బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ కంప్లీట్ అవుతుంది. అండ్ బ్యాలెన్స్ మీ బిఎంఆర్ అరౌండ్ ఒక thirteen to forty fourteen hundred అనుకుందాం, జనరల్ ఉమెన్ బిఎంఆర్ చెప్తున్నాను. ఓకే, మీకు బ్యాలెన్స్ సెవెన్ ఎయిట్ హండ్రెడ్లో మీ లంచ్ అండ్ స్నాక్స్ మీరు యాడ్ చేసుకొని ఒక ట్వంటీ పర్సెంట్ ఒక three hundred four hundred calories కనుక క్యాలరీస్ మీరు వర్కౌట్ ద్వారా బర్న్ చేయగలిగినట్లయితే హ్యాపీగా వెయిట్ లాస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీరు వెయిట్ మేనేజ్మెంట్ కూడా మీకు ఈజీ అవుతుంది అనమాట. నేను చెప్పింది కంప్లీట్ వెయిట్ లాస్ గురించి. ఓకే, సో ఇలా మీరు క్యాలరీ మేనేజ్మెంట్ చేసుకుంటే ఎప్పటికీ వెయిట్ పెరగడం అనేది ఉండదండి. హెర్బలైఫే కాదు, ఏది ఆపేసినా వెయిట్ పెరుగుతారు. అండ్ నెక్స్ట్ మన third question, Herbalife products expensive, use చేయాలని మాకుంది, కాస్ట్ ఎక్కువ. ఓకే, సింపుల్ అండి, మీరు బయట తీసుకునే జంక్ ఫుడ్స్ కంటే కూడా న్యూట్రిషన్ అయితే కాస్ట్ ఏం కాదు, చీపే అనమాట. ఒక్కసారి మీరు కంపేర్ చేసి చూడండి, మీరు తీసుకునే అన్హెల్దీ ఫుడ్స్తో చూస్తే herbalife చీపా కాదా? అండ్ ఇన్ ఫ్యూచర్ మీకు చాలా ప్రైస్ తక్కువ అని కూడా అనిపిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ మన హెల్త్ కంటే మనీ ఇంపార్టెంట్ కాదేమో, అలా కంపేర్ చేసినా కూడా చాలా తక్కువ ప్రైజే. అరౌండ్ మీరు ఒక ఫిఫ్టీ టు సెవెంటీ రూపీస్లో మీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అవ్వచ్చు. ఓకే, then next వచ్చేసి రిజల్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి? నేను వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గాలి, ఎన్ని రోజుల్లో ఎంత తగ్గుతాను, మంత్కి ఎంత తగ్గుతాను, వీక్కి ఎంత తగ్గుతాను? సో ఎక్కువ అడిగే క్వశ్చన్. బట్ చూడండి, మీకు షేక్ తీసుకున్న దగ్గర నుంచి కూడా సో కొంచెం బాడీ లైట్ వెయిట్గా అనిపించడం, ఎందుకంటే లో క్యాలరీ న్యూట్రిషన్ కాబట్టి తెలుస్తుంటుంది. మీకు రిజల్ట్ చేంజెస్ కనిపించాలి అంటే three to four weeks minimum అనమాట. ఓకే, అండ్ ఎంత వెయిట్ తగ్గుతాము అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. ఒక్కొక్క బాడీ విధానం ఒకలా ఉంటుంది, ఒక్కొక్కరి బిఎంఆర్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొంతమంది టూ కేజెస్ తగ్గొచ్చు, కొంతమంది త్రీ తగ్గొచ్చు, కొంతమంది ఫోర్ తగ్గొచ్చు. సో డిపెండ్స్ అనమాట. సో మీరు ఖచ్చితంగా ఇంత తగ్గుతారని మనం చెప్పలేం. Average three to four kgs. And next మనకు వచ్చేసి ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవచ్చా? ఎస్, మీ పర్సనల్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్సల్ట్ అయ్యి న్యూట్రిషన్ తీసుకోవచ్చు. సో బేసిక్గా ప్రెగ్నెంట్ లేడీస్కి న్యూట్రిషన్, పోషకాహారం చాలా అవసరం అన్నమాట. సో అన్నీ తీసుకోవడం కాకుండా మీ డాక్టర్ని సంప్రదించి మీ డాక్టర్ సలహా ప్రకారం ఫాలో అవ్వండి. అండ్ జిమ్కి వెళ్ళే వాళ్ళు తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు. మజిల్ గెయిన్ ఉంటుంది అండ్ ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి, రికవరీ కూడా ఉంటుంది. సో హ్యాపీగా మీరు జిమ్కి వెళ్ళే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బెస్ట్ యాడ్ చేసుకోవాలి కూడా. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసి life long Herbalife use చేయాలా, ఆపేస్తే పెరిగిపోతామా? లేదండి, లైఫ్ లాంగ్ మీరు యూస్ చేయాలా వద్దా అనేది మీ డెసిషన్ అనమాట. మీరు మెయింటైన్ చేసుకోగలరు. herbalife ఆపేసినంత మాత్రాన ఎలాంటి ఇబ్బందులు రావు.
అండ్ నెక్స్ట్, ఫాస్ట్గా రిజల్ట్ రావాలి అంటే నేను త్రీ టైమ్స్ షేక్ తీసేసుకోవచ్చా, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్? నో. ఫాస్ట్గా రిజల్ట్ రావాలి అని చెప్పేసి ఓన్ డెసిషన్తో మీల్ ఆపేసి త్రీ షేక్స్ తీసుకోకూడదు. డెఫినెట్గా two time shake, one time meal ఖచ్చితంగా ఉండాలి. Water and healthy snacks. Okay, Afresh ఒక్కటే తీసుకుంటాను వెయిట్ తగ్గుతానా? లేదు, ఎఫ్రెష్ ఓన్లీ ఎనర్జీ డ్రింక్ అనమాట. ఓకే, వెయిట్ లాస్ ఎఫ్రెష్తో జరగదు. సో ఇవన్నీ మేజర్గా నాకు వచ్చిన కస్టమర్స్ నుంచి క్వశ్చన్స్. అండ్ మీలో ఎవరికైనా ఇలాంటి డౌట్సే ఉన్నాయా? సో ఇవి కాకుండా ఇలాంటి డౌట్స్ అనమాట. మీ డౌట్స్ అన్నీ కూడా కింద మీకు మెయిల్ ఐడి ఉంటుంది అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది అండ్ టెలిగ్రామ్ కూడా ఉంటుంది. మీ డౌట్స్ అన్నీ మీరు అక్కడ మెన్షన్ చేయొచ్చు.